ఈ వీడియో లాస్ట్ సాటర్డే, సండే 2 రోజుల వీడియో అక్కడక్కడ షూట్ చేస్తే అది ఒకే వీడియోలో పెడుతున్నాను. లాస్ట్ సాటర్డే మా కోడలు బర్త్డే ఉండే కదా, బర్త్డే రోజు మేము నైట్ అయితే ఇంటికి వెళ్ళాము. ఇంక ఇంటికి వెళ్ళి నైట్ ఫొటోస్ అట్లా దిగిన తర్వాత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇది సండే రోజు మార్నింగ్. సండే రోజు మార్నింగ్ మేము అందరం వచ్చామని ఇంకా అమ్మ వాళ్ళు ఏంటంటే పొలం దగ్గర బోరేశారు. ఇంకా అక్కడ దావత్ చేద్దామని అనుకున్నారు. అనుకుంటే ఇంకా అమ్మకి తెలియక అక్కడే ఒక అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారికి ఫస్ట్ పూజించి ఆడ కోడి కోసారు. అయితే ఫస్ట్ ఆడ కోడి కొయ్యాలంటే అమ్మకి తెలియక బోర్ దగ్గర ఫస్ట్ చేసేసరికి మేక అయితే చాలాసేపు జల్ తీయలేదు. అక్కడ ఉండే వాళ్ళు ఏం చెప్పారంటే ఫస్ట్ అక్కడ చేయండి అని చెప్పారు. చెప్తే అప్పుడు వెళ్ళి ఇంకా అక్కడ అమ్మవారి దగ్గర పూజించి అది వీడియో షూట్ చేయలేదండి. ఇంక ఎండ చాలా ఉంది. ఇంకా పిల్లలు అక్కడక్కడ షూట్ చేశారు పిల్లలకు ఫోన్ ఇస్తే. ఇంకా ఆడ అమ్మవారి దగ్గర పూజించి కోడి కోసిన తర్వాత ఇంకా ఇక్కడైతే అప్పుడు జల్తిచ్చిన తర్వాత ఇంకా వంట చేసేసి తిన్న తర్వాత ఇంకా బాక్సులు కూడా తీసుకెళ్ళాము. బాక్సులు కూడా పెట్టుకొని ఇంకా అట్లా ఫస్ట్ అయితే పిల్లలు స్టార్ట్ చేశారు. పిల్లలు డ్యాన్స్ చేసిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళు మా హస్బెండ్ ఇంకా అట్లా మా తమ్ముడు వాళ్ళందరూ చేశారు. మేమందరం చేసినాము. చేసిన తర్వాత ఇంకా కాసేపు అయిపోయిన తర్వాత ఇంకా ఎండ తగ్గిపోయింది, సాయంత్రం అయింది. కొంచెం సాయంత్రం అయిన తర్వాత మా పొలం పక్కనే మామిడి తోట ఉంటుంది. అది మా డాడీకి తెలిసిన వాళ్ళది. ఇంకా అయితే మేమందరం సాయంత్రం అయిందిగా ఇంకా ఊరికే ఇంకెంతసేపు ఆడతామని చెప్పేసి మేము అక్కడ పొలం మామిడి తోటకి వెళ్దామని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మనం ఆడవాళ్ళ విశ్వరూపం అక్కడ కనపడతా చూడండి, ఎంత సిన్సియర్గా ఉంటారో. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకరొకరు ఆగట్లే చెట్టు కూడా ఎక్కుతున్నారు, అందరు తెంపుతున్నారు. అప్పుడు మా హస్బెండ్ అంటున్నాడు, ఎంత డీసెంట్గా ఉంటారో ఇక్కడ వచ్చిన తర్వాత చెట్లు కూడా ఎక్కుతున్నారు అని అంటున్నాడు. ఇంకా సరే అని ఇంకా మేము వెళ్ళి కొన్ని మ్యాంగోస్ కూడా చాలానే తెంపుకున్నాము. తెంపుకున్న తర్వాత ఇంకా చాలాసేపు చీకటి 6, 6:30 అయిన వరకు అక్కడే ఉన్నాము ఆ పొలంలో. ఇంకా తర్వాత మంచిగా మ్యాంగోస్ తెంపుకొని కాసేపు ఎంజాయ్ చేసి బాగా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. ఎంతసేపు ఇళ్ళల్లో ఫ్యాన్ గాలికి, కూలర్లు, ఏసీలకు ఉండే కన్నా అట్లా చల్ల గాలికి ఎంత ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మా పిల్లలు అయితే ఇంకా అక్కడ పొలం దగ్గర బోర్ దగ్గర అయితే స్నానాలు కూడా చేశారు. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము బయటికి వెళ్ళి ఫొటోస్ కూడా దిగాము. ఇక్కడే చాలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఫొటోస్ దిగారు. మంచిగా మంచి మంచి స్టిల్స్. ఇంకెవరు అందరు ఫోటోషూట్ అట్లా చేసుకుంటున్నారు. ఇంకా మేము ఫొటోస్ దిగేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా అన్నీ సర్దుకొని మా ఇంటికైతే వెళ్ళిపోయాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో ఎంత వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.